BKPLD న్యూస్కి స్వాగతం. బ్యులా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ల పంపిణీ చేసిన సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం పేర్లమిట్ట గ్రామంలో బ్యులా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో మహిళల ఆర్థిక స్వావలంబనను లక్ష్యంగా చేసుకుని నిర్వహించిన కార్యక్రమానికి సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా 100 మంది మహిళలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మహిళలు స్వయం ఉపాధి ద్వారా కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవాలని సూచించారు. బ్యులా మినిస్ట్రీస్ సంస్థ సమాజ అభివృద్ధి కోసం చేస్తున్న సేవలు అభినందనీయమని తెలియజేశారు. ఈ సంస్థ ద్వారా మెడికల్ ప్రోగ్రామ్స్, చదువు నిమిత్తం సహాయ సహ కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ను నిర్వహిస్తూ ప్రజలకు ఉపయోగకరమైన సేవలు అందిస్తున్నారని తెలిపారు. కుట్టు మిషన్లు అందుకున్న మహిళలు ఈ కార్యక్రమం తమ జీవితాల్లో ఉపాధి అవకాశాలు పెంచుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాగులుప్పలపాడు మండల టీడీపీ అధ్యక్షులు తెల్లా మనోజ్ కుమార్, మద్దిపాడు వెలుగు ఏపీఎంకే సుబ్బారావు, టీడీపీ నాయకులు వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి, ప్రత్తిపాటి వెంకటేశ్వర్లు, ధ్యాని పోలయ్య, దాసరి కోటేశ్వరరావు, తెళ్లా చిన్న, దగ్గుపాటి హనుమంతరావు, తేళ్ల ప్రేమయ్య, అట్లూరి బ్రహ్మయ్య, కందుకూరి మల్లికార్జునరావు, భూషణం దయాసాగర్, శేఖర్ బాబు, బ్రహ్మయ్య, కైలా శ్రీనివాసరావు, బ్యులా మినిస్ట్రీస్ ప్రతినిధులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Right, okay sir.